యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. క్రీస్తు సువార్త సేవలో సమస్యలెన్నో ఎదురైనా, అవమానాలు నిందలు క్రీస్తు విషయమై పొందిన గొప్ప భాగ్యమని నేనెంచుకొని సువార్త సేవకై పరుగిడెదా. సువార్త యాత్రలో సిలువే నా గురిగా, క్రీస్తు ప్రేమనే చాటెద కడవరకు. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము.
ప్రియనేస్తమా, ఓపిక ఉన్నంత వరకు కాదు, నేనైతే.
చరిత్ర వేగిరమే వినుటకు రారండి, ఓ సోదరులారా, వేగిరమే వినుటకు రారండి. వీనులకు విందులు చేసే యేసయ్య సుచరిత్ర వేగిరమే వినుటకు రారండి, ఓ సోదరులారా, వేగిరమే వినుటకు రారండి. రండి వినరండి, యేసయ్య ఎవరు తెలుసుకొనరా రండి, రండి వినరా రండి, యేసయ్య ఎవరు తెలుసుకొనరా రండి. నీ పాప భారం తొలగించేది యేసయ్యేనండి, మోక్షానికి మార్గం చూపించేది యేసయ్యేనండి. నీ పాప భారం తొలగించేది యేసయ్యేనండి, మోక్షానికి మార్గం చూపించేది యేసయ్యేనండి. దీనులకు విందులు చేసే యేసయ్య సుచరిత్ర వేగిరమే వినుటకు రారండి, ఓ సోదరులారా, వేగిరమే వినుటకు రారండి.
రండి వచ్చి చూడండి, యేసయ్య చేసే కార్యములు చూడండి. రండి వచ్చి చూడండి, యేసయ్య చేసే కార్యములు చూడండి. నీ వ్యాధి బాధలు తొలగించేది యేసయ్యేనండి. శాంతి సుఖములు కలిగించేది యేసయ్యేనండి. నీ వ్యాధి బాధలు తొలగించేది యేసయ్యేనండి. శాంతి సుఖములు కలిగించేది యేసయ్యేనండి. వీణులకు విందులు చేసే యేసయ్య సుచరిత్ర వేగిరమే వినుటకు రారండి. ఓ సోదరులారా, వేగిరమే వినుటకు రారండి. నా నిజ దేవుడు యేసయ్య మన దేవుడు, లోకాన నిజ దేవుడు. భేదాలు మానేయాలి, వాదాలు వదిలేయాలి. భేదాలు మానేయాలి, వాదాలు వదిలేయాలి. యేసయ్య మన దేవుడు, లోకములో నిజ దేవుడు. ప్రభు.
మీ దగ్గరకు ఒక చక్కటి శుభవార్తను తీసుకొని వచ్చాము. అదేమనగా, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. అయితే ఈ భూమి మీద ఉన్నటువంటి మానవులమైనటువంటి మనమందరం కూడా ఎక్కడి నుంచి వస్తున్నాము, ఎక్కడికి చనిపోయిన తర్వాత తిరిగి ఎక్కడికి వెళ్తున్నాం అనేది మన చదువుకునే పుస్తకాల్లో ఎక్కడ చెప్పబడలేదు. అయితే ఈ భూమి మీదకి వచ్చినటువంటి మానవులందరూ కూడా పుట్టినప్పుడు దేవుడు మనలందరినీ ఎంతో యథార్థవంతులుగా మంచివారిగా జన్మనిచ్చారు. అయితే మనమందరం కూడా మన జీవితాల్లో పెరిగి పెద్దగా అయిన తర్వాత ఎన్నో అబద్ధాలకు, మోసాలకు, అన్యాయాలకు పాల్పడుతూ మరణానికి పట్టబడుతున్నారు. ఇలా చెడులో ఉండి పాపంలో ఉండి మరణించిన వారందరూ కూడా నరకానికి వెళ్తున్నారు. ఆ నరకం ఏంటంటే, ఇక్కడ భూమి మీద ఏదైనా తప్పు జరిగితే కోర్టులు ఉంటాయి, జైలు ఉంటుంది, శిక్ష ఉంటుంది. మరి అలాగే తప్పు చేసిన వారికి, పాపం చేసిన వారికి దేవుడు కూడా ఒక నరకాన్ని ఏర్పాటు చేశాడు. అయితే ఆ నరకాన్ని సాతానుకు దాని దూతలకు ఏర్పాటు చేసినది. కానీ దేవుడు తన పోలిక చొప్పున ప్రేమతో సృజించినటువంటి మనుషులందరూ కూడా తప్పులు పాపాలు చేస్తూ నరకానికి పట్టుబడుతున్నారు. అయితే ఇదంతా చూస్తున్నటువంటి దేవుడు ఈ మానవులందరూ కూడా నరకానికి వెళ్తున్నారు, వారందరినీ రక్షించాలని సుమారు 2000 24 సంవత్సరాల క్రితం ఈ భూమి మీద దేవాది దేవుడే ఈ భూమిని, భూమిలోని సమస్తమును సృష్టించినటువంటి దేవాది దేవుడే మానవునిగా ఈ భూమి మీదకి వచ్చినాడు. మనందరి పాపాలను తను మోసుకొని శిలువ మీద అతి భయంకరమైనటువంటి మరణాన్ని పొంది సమాధి చేయబడి తిరిగి మూడో దినం లేచి పరలోకానికి ఆరోహణమైనారు. మన జీవితాల్లో మనమందరం కూడా చేసినటువంటి ప్రతి తప్పులను, పాపాలన్నిటినీ ఆయన తన శిలువమాను మీద మ్రోసుకున్నారు. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు చెబుతున్నారు, నేనే సత్యాన్ని, నేనే మార్గాన్ని, నేనే జీవాన్ని అంటున్నాడు. మరి ఏ విధంగా సత్యమైనారు, ఏ విధంగా జీవమైనారు, ఏ విధంగా మార్గమైనారంటే మన జీవితాల్లో మనకు ఆయనే నిజమైనటువంటి లోకరక్షకుడు, మన కోసం తన ప్రాణాన్ని అర్పించినటువంటి దేవుడు అనే సత్యాన్ని మనం తెలుసుకోవాలి. మనమందరం కూడా పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే నీవేనే నిజమైన లోకరక్షకుడు నమ్మి మన తప్పులు పాపాలన్నీ విడిచిపెట్టి ఆయన మార్గంలో నడిస్తే మనము మన కుటుంబాలన్నీ రక్షించబడతాయి. అయితే మనమంతా చేయవలసిందల్లా ఒకటే, ఇప్పుడు వరకు మీరు జీవితంలో ఎన్నో తప్పులు పాపాలు చేసింటారు. వాటన్నిటిని ఒప్పుకొని విడిచిపెట్టి తండ్రి ప్రభువా, నేను చేసిన ప్రతి తప్పును పాపాన్ని క్షమించు నాయనా అని ప్రార్థిస్తే హృదయంలో నీవే నా నిజమైన లోకరక్షకుడని మనమందరం విశ్వసించిన యెడల మనమందరం కూడా నిత్య జీవానికి వారసులుగా వారసురాలుగా అవుతాం. మన జీవితాల్లో చేయవలసిందల్లా ఒకటే, మన తప్పులు పాపాలన్నీ విడిచిపెట్టి దేవుని వైపు తిరగాలి. మా జీవితాల్లో కూడా మేమందరము ఒకప్పుడు త్రాగుబోతులమే, తిరుగుబోతులమే. మమ్మల్ని అందరినీ దేవుడు మార్చాడు. మా జీవితంలో నెమ్మది కలిగింది, సంతోషం కలిగింది, ఆనందం కలిగింది, ఆరోగ్యం కలిగింది. మరి ఎటువంటి సంతోషము, నెమ్మది, ఆనందం మీకు కలగాలని మీ ప్రాంతానికి వచ్చి ఈ మాటలు సెలవిస్తున్నాం. ఈ మైక్ ద్వారా వింటున్నటువంటి వారందరూ కూడా ప్రియులారా, మీరు ఒకసారి గమనించండి. ఒక్కసారి మన జీవితాల్లో మనం ఏమై ఉన్నామో ఒకసారి మనము గుర్తించుకోవాలి. ఒకసారి మీరు నిజంగా ఆ దేవుణ్ణి నమ్మితే యేసే నిజమైన లోకరక్షకుడు తండ్రిని మన హృదయమందు విశ్వసించిన మనందరి జీవితాల్లో కూడా నెమ్మది ఉంటుంది, సంతోషం ఉంటుంది. అలాగే ఉన్నప్పుడు దేవుడు మనల్ని శుద్ధి చేస్తాడు. శుద్ధి చేయబడిన తర్వాత మనమందరం కూడా పరలోక రాజ్యానికి, నిత్య జీవానికి వారసులుగా, వారసురాలుగా అవుతాం. ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం. రేపు ఎల్లుండని వాయిదా వేయకండి. రేపు ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. మనలో జీవం ఉండగానే జీవం వల్ల దేవుని నమ్మితే మనం చనిపోయినను ఆయన యందు బ్రతుకుతాం. అయితే మీ అందరి కొరకు ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మీరందరూ ఎక్కడున్నటువంటి వారందరూ కూడా నాతో పాటు ఈ చిన్న ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా కోరుచున్నాను.
మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదములకు వేల కోట్లాది స్తోత్రములు నాయన. ఈ రాగిమాన్ దొడ్లో ఉన్నటువంటి ప్రతి ప్రజలందరితో మీరు మాట్లాడండి ప్రభువా. చదువుతున్న వారితోనూ ఈ మైకు ద్వారా మీ మాటలు వింటున్న వారితోనూ మీరు మాట్లాడి వారి హృదయాలను తెరిచి మీ పరిశుద్ధ కార్యాన్ని జరిపించి ప్రతి ఒక్క ఆత్మ మీ నామంలో బాప్తీసం పొందుకొని రక్షించబడి మీ పరలోక రాజ్యంలో చేర్చబడలాగున సహాయం చేయండి తండ్రి. ప్రభువా, ఈ గ్రామమంతటా నాయన మీ ప్రేమ సువార్తను ప్రకటించుతుండగా ప్రతి ఒక్క ఆత్మ మీ నామంలో రక్షింపబడలాగున సహాయం చేయండి. ఈ గ్రామానికి కావలసిన ప్రతి అవసరతలు తీర్చమని, అనారోగ్యంగా ఉన్న వారిని ముట్టి స్వస్థపరచమని, ప్రతి మేలులతో నింపమని, వారి పాడి పంట పశువులను అభివృద్ధిపరచమని మీకే ప్రార్థన చేస్తున్నాం తండ్రి, సహాయం చేయండి ప్రభువా. ఈ సువార్త పరిచర్యంతట్లో ముందున్న గ్రామాల్లో తోడుండి ముందుండి నడిపించమని, ఉన్నపాటుగా మమ్మల్ని మీ చేతులకు అప్పగించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామంలో బ్రతిమలాడి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం మా తండ్రి, ఆమేన్.
ఏమిటి సువార్తమానం అంటే ఇది మంచి వార్త. మీరు ప్రతిరోజు కూడా టీవీల ద్వారాను, న్యూస్ పేపర్ల ద్వారాను, సెల్ ఫోన్ ద్వారాను అనేకమైన వార్తలు ఉంటాయి. అందులో కొన్ని దుర్వార్తలు, కొన్ని మరణకరమైనటువంటి వార్తలు, కొన్ని చెడు వార్తలు ఉంటాయి. అయితే ఈరోజు మేము ప్రకటిస్తున్నటువంటి వార్త ఏమిటంటే ఇది మంచి వార్త. ఏమిటి ఆ మంచి వార్త అంటే యేసుక్రీస్తు ప్రభు వారి గురించినటువంటి వార్త. దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చాను అని. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకమునకు ఎందుకు వచ్చాడంటే పాపులను రక్షించడానికి ఆయన వచ్చాడు, కానీ మరి నీతిమంతులను రక్షించడానికి కాదంటున్నాడు. కానీ పాపులు ఎవరంటే ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి మనిషి కూడా నోటి ద్వారా చెడ్డ మాటలు, బూతు మాటలు, మోసము, దొంగతనము, ఈ విధంగా శరీరంలో అనేకమైన ఘోరమైన పాపాలు చేస్తూ మనిషి దేవునికి విరోధంగా చేస్తూ, ఈ పాపం వలన మనము దేవునికి విరోధంగా పాపం చేయడం వలన ఏమవుతుందంటే పాపం వలన వచ్చే జీతము మరణము, నిత్య నరకము అని వాక్యం సెలవిస్తుంది. శరీరానికి మరణము ఉంటుంది, కానీ మనం చేసిన పాపాలను బట్టి ఒకానొక దినం మనం మరణించిన తర్వాత మన శరీరం మట్టిలో కలిసిపోతుంది, మన్నైపోతుంది. కానీ మనలో ఉన్న ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళాలంటే ఈ భూమి మీద ఉన్నప్పుడే మన యొక్క పాపాలు క్షమించబడాలి. మన యొక్క పాపాలు క్షమించబడాలంటే ఈ లోకంలో మనిషి కోసం ప్రాణం పెట్టాలి, రక్తం కార్చాలి, అది పరిశుద్ధుడైనటువంటి వ్యక్తి అయి ఉండాలి. కానీ ఈ లోకంలో పరిశుద్ధుడైనటువంటి వ్యక్తి, ఈ భూమి మీద పరమాత్ముడైనటువంటి గొప్ప వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది యేసుక్రీస్తు ప్రభు వారు మాత్రమే. ఆయన ఈ లోకంలో పాపాలను క్షమించడానికి ఆయన శక్తిమంతుడు, పాపాలను రక్షించుటకు ఆయన అధికారము అనేది ఆయనకు ఉందండి. కాబట్టి ప్రభునందు ప్రేమైన గ్రామ ప్రజలారా, ఇంట్లో దీపం ఉండగానే ఇల్లు సరి చేసుకుంటాం. అలాగే ఈ లోకంలో బ్రతుకున్నప్పుడే మన యొక్క చెడు జీవితాన్ని, పాప జీవితాన్ని తీసేసుకొని మంచి మార్గంలో జీవిస్తే నీకు శాంతి, సమాధానము, నెమ్మది. యేసుక్రీస్తును నమ్మితే పాపాలు క్షమించబడతాయి. యేసుక్రీస్తును నమ్మితే నీకు నిత్య జీవానికి వారసుడుగా, వారసురాలుగా నువ్వు పొందుకుంటావని ఈ మాటలు తెలియపరుస్తున్నాం. కాబట్టి ఈ మాటలు నాకు కాదులే అని మీరు అనుకోవద్దండి. కాబట్టి ఈ మాటలు దేవుడు మిమ్మల్ని ప్రేమించి మీ ప్రాంతానికి పంపించాడండి. కాబట్టి మీకు ఇచ్చిన సువార్త కరపత్రికలు చదివి, అదేవిధంగా ఈ మైక్ ద్వారా చెప్తున్న మాటలు కూడా మీరు ఆలకించి ప్రభువుని తెలుసుకొని యేసుక్రీస్తు నిజమైన దేవుడు, గొప్ప రక్షకుడు, ఆయన మనందరి కొరకు ప్రాణం పెట్టాడు. ఆయన యందు విశ్వాసం ఉంచితే పాపాలన్నీ క్షమించబడి నిత్య జీవానికి వారసుడుగా, వారసురాలుగా మరి అవుతామని ఈ మాటలు మీకు తెలియపరుస్తూ మరి ఆలోచించమని మీకు మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాము. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రములు స్తుతులు చెల్లిస్తున్నాం. ఇంతవరకునైనా ఈ మాటలు ఎంతమంది అయితే విన్నారో వారి హృదయాలలో ఈ వాక్యము నీరుకట్టి ఫలింప చేయమని ప్రార్థన చేస్తున్నాం. నీవే నిజమైన దేవుడు, లోకరక్షకుడు అని ప్రతి ఒక్కరు విశ్వసించి వారి నోటితో ఒప్పుకొని తండ్రి రక్షణ పొందడానికి ఈ గ్రామాన్ని, గ్రామ ప్రజలందరినీ ప్రభు నీ వైపు తిప్పి ఆకర్షించుకొని నీ మార్గంలో మంచి మార్గం నడిపించుకున్నామని చిన్న ప్రార్థన యేసు నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.